రామనామ మాధుర్య వైశిష్ట్యాన్ని కవి ఈ పద్యంలో మధురాతి మధురంగా వివరించాడు. ఈరోజు దాశరథి శతకం ఇరవై ఎనిమిదవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. చక్కెరలప్పకున్ మిగుల జవ్వని కెంజిగురాకు మోవికిన్ చొక్కపు జుంటి తేనియకు చొక్కిలి చుంకనులేరుగాక నేడక్కట రామనామ మధురామృతము ఆనుట కంటే సౌఖ్యమా తక్కిన మాధురీ మహిమ దాశరథీ కరుణాపయోనిధి. దశరథరామ, లోకంలోని జనులు చక్కెర రాశికి యవ్వనంలో ఉన్న సుందరమైన చిగురా చిగురుటాకు వంటి ఎర్రని పెదవులకు, తేనెటీగలు కూర్చిన అచ్చమైన తేనెకు, వాటి రుచికి పరవశించి మైమరచి ఆనందించి రామనామంలోని మాధుర్యాన్ని తెలుసుకోలేకున్నారు. అమృతం వలె అతిభోగ్యమైన రామనామాన్ని ఆస్వాదించడం కంటే తక్కిన వాటి మాధుర్యాలు సుఖప్రదం కానేరవు. రామనామమే అన్నిటికంటే మధురమైనది.